వెనక్క
వెనక్కి లాగాల.
Super man.
Next ఎడంకాలు.
ఉమ్.
ఇప్పుడు తాడాసనం.
ఉమ్.
ఆసనం వేసిన పొడుగు పెడతారు అమ్మాయిలందరిది ఆసనమే, పొట్టుకొని వాళ్ళంతా.
ఉమ్.
సరే, లెఫ్ట్ హ్యాండ్.
ఉమ్.
నెక్స్ట్
ఉమ్.
చేద్దాం చేద్దాం అన్నీ వస్తాయి.
చంద్రబాబు.
చంద్రబాబు ఆసనం. లోకేష్ ఏమన్నా తెలిసిన, మా డాడీ వన్ అవర్ చేస్తాడు యోగాసనంలో, అచ్చెన్నాయుడు మీ ఇద్దరం పోయినా పదిహేను నిమిషాలు చేయలేకున్నాము అన్నాడు. అవును, ఏకపాదాసనం అటు పట్టుకొని తెచ్చేసి ఎక్సర్సైజ్ అయిపోతున్నా. కొంచెం ఉండాలా ఆసనం అంటే భంగిమ. కొంచెం ట్రై చేయి ఇట్లా.
వృక్షాసనం.
వృక్షాసనం.
ఉమ్. ఉమ్.
కుడి చేయి మీద
ఉమ్. ఉమ్. ఉమ్.
త్రికోణాసనం.
ఉమ్.
ఈ కాళ్ళు మోకాలు స్ట్రైట్గా ఉండాలా, వంగకూడదు. కుడి కాలు పాదం దగ్గర ఎడం చెయ్యి ఉండాలా, కుడి చెయ్యి అరచేయి మనం చూడాలి స్ట్రైట్గా. బాగా ఎత్తండి కాలు, అరచేయి చూడండి, కుడి చెయ్యి అరచేయి, పాదం చెయ్యి మొత్తం ఆడాలి బాగా.
ఉమ్.
మళ్ళీ మళ్ళీ కూర్చొని చేసి
వజ్రాసనం.
వజ్రాసనం. వజ్రాసనం అనేది చాలా మంచి ఆసనము. ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు వజ్రాసనం కూర్చోండి. ప్రపంచంలో అన్నిటికంటే దృఢమైనది, స్ట్రాంగ్ అనేది వజ్రం అనమాట. వజ్రాన్ని దేంతో కొయ్యలేము. వజ్రం అనేది ఇనుము కంటే గట్టిది, అన్నిటికంటే గట్టిది, వజ్రంతోనే కొయ్యగలదు. కాబట్టి వజ్రాసనం కూడా అంతే, మన శరీరాన్ని ఫుల్ యాక్టివ్గా వస్తుంది. ఏమవుతుంది, కాళ్ళకు రక్త ప్రసరణ నిలిచిపోతుంది.
నా
రక్త ప్రసరణ మొత్తం ఈ పైనుంచి ఇక్కడికే జరుగుతుంది అనమాట. మన గ్లోగా ఉంటుంది ఫేస్ కూడా. రక్త ప్రసరణ ఇక్కడ శరీరం అన్ని భాగాలు చేయడం వల్ల చాలా మంచిది అనమాట. ఇది వజ్రాసనం కూర్చోండి. నెక్స్ట్
ఏం చేస్తాం?
ఇది ఫిఫ్టీ ప్లస్ అయితే జెంట్స్కి ఏం చేస్తుంటే ఇక్కడ ప్రొస్టేట్ అని ఉంటుంది.
ఇది మణిపూరకమా?
ఈ ప్రొస్టేట్ క్యాన్సర్ అంటే పాస్ కొంచెం కొంచెం రావడం, నిలిచిపోవడం, దీనివల్ల చాలా ప్రాబ్లం వస్తుంది. అది ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మళ్ళీ చూడండి ఇక్కడ పెట్టుకోవాలా ప్రొస్టేట్ దీనిపైన సుఖాసనం చూడండి చూడండి వెనక సీట్ లేకుండా ఎంత వీలైతే అంత, అంతే మొత్తం వేసేసిన సీట్ అలవాటు చేసినట్టు అయిపోయినాం.
దీని పేరు దీని పేరు ఏమి? దీని పేరు
ఎంత వీలైతే అంత చూడండి, నువ్వు పూర్తిగా వంగద్దు.
దీని వరకు మనం ఏం చేయలేము. ఇది అవుట్ ఆఫ్ సిలబస్.
కింద పెట్టుకో, ఏడ పెట్టుకో, నువ్వు చెయ్యి ఏడ పెట్టుకోలేదు, ఏం చెప్తా పెట్టద్దు. చూడు ఏడ మనకు నాభి కింద బ్లాడర్ ఉంటుంది, యూరిన్ బ్లాడర్, అది మనకి జెంట్స్కి ప్రాబ్లం అది. చూడండి, చేంజ్ ఖచ్చితంగా చేయండి జెంట్స్ అందరూ.
మా బ్రదర్ బాగా చేస్తాడు.
మీ బ్రదర్కి పొట్ట లేదు. నెక్స్ట్ పుష్పాసనం. దీన్ని చేయడం వల్ల మెడ, ఇటు థైరాయిడ్ ప్రాబ్లం ఎవరికైనా ఉండే థైరాయిడ్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, థైరాయిడ్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది, చాలా మంచిది.
రైట్,
వెన్నుముకకు చాలా మంచిది.
ఆడికి రాని.
ఇక్కడ ఉండే కండరాలన్నీ గట్టిగా ఉంటాయి. పొట్ట ముందుకు సాగనండి. నీకు మాకు అది తిన్నా అరగలేదు, ఇది తిన్నా అరగలేదు, థమ్స్అప్ తాగాల అది తాగాల అన్నీ ఉండదు. రాళ్ళు తింటే తగ్గించుకోవచ్చు నీ పొట్ట. ఏమన్నా తినండి, అది అరుగుదల అనేది భలే ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చి మయూరాసనం.
మనం ఆటోలోనే పోతున్నాం అయితే
చూడా
ఆటోలోనే పోతున్నాము. ఊరికి వెనక
ఇవి రెండు ఉన్నాయి చేసా చూడు చెప్తా, మళ్ళీ మయూరు చేసి చేద్దాం అనేసి.
ఆడికి రా.
ఇది ఇది ఉంది గోముఖాసనము, ఇది గోముఖాసనం ఉంది, మళ్ళీ వక్రాసనం ఉంది. ఇది చేసిన తర్వాత ఎందుకంటే వెనక్కి వంగినాం కదా, ఇప్పుడు ముందుకు బాడీ బ్యాలెన్స్
కరెక్టే, ఇప్పుడు ఆటోలోనే పోతున్నాం.
చేసిన చేసుకోవాలి.
చేయలేవు ఇదా? అయ్యయ్యో,
చాలా రోజుల నుంచి ట్రై చేస్తాను.
చాలా మంచిది
ఏమా
మయూరు
మయూరాసనము. చాలా ఇక్కడ పోయి నీ పొట్టను అదుముతుంది.
చూడు, కొడతానారా అంకుల్ వస్తున్నాడా?
అదినప్పుడు ఇక్కడ మనకు హైడ్రోక్లోరిక్ ఆమ్లం అనేసి ఒకటి వస్తుంది, ఎసిడిటీ ప్రాబ్లం వస్తుంది.
ఈ అంకుల్ కొద్దిగా వెనక పో.
అది నీకు ఆ ఎసిడిటీ ప్రాబ్లం లేకుండా అంటే ఈ సైడ్లలో హైడ్రోక్లోరిక్ ఆమ్లం కంట్రోల్ చేస్తుంది. ఇది చాలా మంచిది.
పదకొండు.
ఇలా నెక్స్ట్ గో గోముఖాసనం.
విపరీత వజ్రాసనమా? విపరీత వజ్రాసనం ఆరు చెప్పండి.
ఏం అదే గోముఖాసనం చేయమంటాను.
గోముఖం.
కుడి చేయి ఫస్ట్. ఎందుకన్నదా ఇవన్నీ చేస్తాను, అది అందదు అంటావా? షటిల్ ఆడే వాళ్ళకంటే ఎడమ చేయి అందదు అనొచ్చు. ఎడమ చేయి. నెక్స్ట్
అందరూ వస్తున్నారు చూడు.
విపరీత వజ్రాసనం వేసి మళ్ళీ వక్రాసనం
ఓకే వెనక్కి.
కదా ఆయన బాగా వేస్తాడు.
వక్రాసనమా?
నెక్స్ట్ వచ్చి వక్రాసనం. ఇది షుగర్ను కంట్రోల్ చేస్తుంది. ఇన్సులిన్, ఇక్కడ మనకు ఇన్సులిన్ ఉంటుంది, ఆ ఇన్సులిన్ ఉత్పత్తి చేస్తుంది. ఇన్సులిన్ లేకనే షుగర్ జబ్బులు వచ్చేది.
బొరకాయలు తిన్నా కానీ
ఏమన్నా తిను నువ్వు, ఈ వక్రాసనం
నోట్లో వాటర్.
ముందు కుడికాలు కుడివైపు చూడండి, పైకి చూడండి,
పైకి.
షుగర్ జబ్బు ఉంటే కంట్రోల్ ఉంటుంది, షుగర్ లేకుంటే అసలు రాదు. సర్వే చేసినారంట రెండు వందల మంది కింద, ఈ భారతదేశము యోగాను ప్రపంచవ్యాప్తంగా ఇది చేసింది కదా అనేసి అమెరికాలో సర్వే చేస్తే
పద్మాసనము. కుడికల
కుడికాలు పశ్చిమ చేయలేదా మళ్ళీ ఇద్దరు ఇట్లా
ఏడవుతున్నాక అట్లా పట్టుకోవాలంటావా? అబ్బా,
ఈజీ ఎడంకాలు.
నీ కాళ్ళు ఇదే
పద్మంలోనే మయూరాసనం నెక్స్ట్.
ఇది ఇది అయిపోయినా అంటే ఇది ఇంక మళ్ళీ లేదు మాకు కాలు.
పద్మమయూర రోజు చేస్తే వస్తుంది. అప్పుడప్పుడు
చేయరు.
ఏమైంది? నెక్స్ట్ ఈ మత్స్యేంద్ర ఆసనం వల్ల తలనొప్పి అనేది, ఒంటి చంపుకోవటం అనేది అట్లా ఉండదు. టెన్షన్లు అన్నీ ఎంతో రిలాక్స్గా ఉంటుంది బాడీ కూడా, మైండ్ కూడా. చూడండి,
వెనక్కి రా, పైకి రా. ఇదే ఇది బ్రహ్మాండం. మనం
చాలా మంచిది ఇది. ఎవరికైనా తలనొప్పి కానీ బాగా కానీ ఏం అవసరమైన ఎడం వైపు బాగా మాన మానించండి. ఆ పక్క చూడండి, లెఫ్ట్ సైడ్ చూడండి, బాగా టక్కని శబ్దం వాళ్ళు మీకు నడుక్కడ మీకు అది అప్పుడు కరెక్ట్గా చేసాం.
నడుము పటపడ అంటా ఉంది. అబ్బా పటపట అంటా ఉంటే రిలాక్స్.
ప్రతి ఆసనానికి రిలాక్స్ ఒక ఫిఫ్టీ లతీఫ్ బాగా చేసే చక్రాసనం. చదవండి, రైట్, వెరీ గుడ్.
వాళ్ళు చేస్తాను, నేను చేయలేకపోతాను. ఇది
ఎందుకు ఈజీ కదా, అదే ట్రై చేయనా? బాగా బాగా చిన్నగా.
జాగ్రత్త. ఆయన బాగా ఇంటింటి పోతాడంట, తెల్లారుజామున పోయి బాగా చేస్తాడు.
ఎప్పుడైతే రక్త ప్రసరణ బాగా మొహానికి వస్తుంది, మొహం గ్లోగా ఉంటుంది. నెక్స్ట్ ఇది నౌకాసనం.
ఏది
పొట్టుండే వాళ్ళు ఇది ఖచ్చితంగా చేయండి. అంత లేకపోతే బాలా అది షివరింగ్ రావాలి. షివరింగ్ వస్తుందంటే అది అది కరెక్ట్, అది నిజమైనది.
ఆయనకు వస్తాను తెలుసు కాబట్టి చేస్తాను.
అది దానివల్ల ఉపయోగం ఉంది ఆ బాడీకి. సర్వాంగాసనం స్ట్రైట్గా. ఇది సర్వాంగం అంటే అన్ని అంగాలకు. దీన్ని రాణ్యాసనం అంటారు. అంటే నిత్య యవ్వనంగా ఉంటారు, సరేనా? ఫేస్ ఫేస్ గ్లామర్గా ఉంటుంది.
వెనకరా వెనక్కి
అన్ని సర్వాంగం అంటే అన్ని అవయవాలు, పాదం నుంచి తల వరకు అన్ని అవయవాలు యాక్టివ్గా ఉంటాయి. ఒక ఇరవై శ్వాసలు అట్లే ఉంటున్నా, కొంచెం ఉండు లతీఫ్, మళ్ళీ లేదు.
పెట్టిన కొంచెం లతీఫ్ లతీఫ్ నా పెట్టు.
ఇరవై శ్వాసల తర్వాత ఇరవై ఒకటి నుంచి చిన్న సైకిల్ తొక్కుతారు. స్పీడ్ తప్పకూడదు, ఇంకా ఎక్సర్సైజ్ కాదు కాబట్టి ఆసనాలు స్లోగా ఒక ఐదు శ్వాసలు ఇట్లా పైకి,
అంటే నిలబడి తిరుగుతాను ఇప్పుడు.
మళ్ళీ ఐదు శ్వాసలు కిందికి, యాంటీ క్లాక్ వైపు స్లోగా.
ఆ పక్క ఉండు కొంచెం.
అశ్విని మీద
ఇది అశ్విని ముద్ర.
అశ్విని ముద్ర దీన్ని చేయడం వలన మలబద్ధకం అనేది ఉండదన్నమాట. మీరు ఎప్పుడన్నా మన పేగలు చూడండి, మన పే మన తిన్న ఆహారం ఏం చేస్తుంటే కిందికి పోయి మళ్ళీ పైకి వచ్చా మళ్ళీ కిందికి రావాల. కాబట్టి ఇట్లా తల కింద లేయడం వల్ల ఏం చేస్తుందంటే కిందికి పోయింది మళ్ళీ పైకి రాలేకపోతుంది, పెద్ద మలబద్ధకం వస్తుంది, మొలలు వచ్చేస్తాయి. ఇది చేయడం వల్ల పైది కిందికి మొత్తం ఇది అవుతుంది, చాలా మంచిది. నెక్స్ట్ అట్లే వెనక్కి హలాసనం. హలం అంటే మడక, మడక మాదిరి ఉంటుంది. కార్తీక్ అందరూ పెట్టారు అక్కడ చూడు, ఎంతమంది పెట్టినారా కార్తీక్ చెప్పు.
అందరు పెట్టు.
ఏడ అంకులు పెట్టలేదు డా, ఈ పక్కింటి అంకులు ఈ పక్కన.
ఎక్కడ?
ఈ అంకుల్ది బాధే.
మన ఏ పాదం ఇప్పుడు దాంట్లోనే కుడికాలు కింద పెట్టి చూడు, మళ్ళీ కాలు.
మీ వాళ్ళు
సర్వాంగంలో ఎన్ని లాభాలు ఉంటాయో హలాసనంలో కూడా అన్ని లాభాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ఎక్సర్సైజ్ అంటే కదా, చూడు ఇట్లా వెనక్కి ఇట్లా ఫ్రీగా కాళ్ళు, ఇది రిలాక్సేషన్. ఇది మకరాసనం. మకరం అంటే ముసలి, ముసలి మూడు వందల సంవత్సరాలు, తాబేలు మూడు వందల సంవత్సరాలు. మనం ఇంతకుముందు చేసిన కూర్మాసనం, తాబేలాసనం. ఇది మకరాసనం నూట యాభై సంవత్సరాలు ముసలి.
అంకుల్ పడాలి, లాస్ట్ అంకుల్ పడాల పడుతుంటారు లాస్ట్ అంకుల్.
ఇది చాలా రిలాక్సేషన్ ఇది. నెక్స్ట్ ధనురాసనం. చూడ కాళ్ళు వచ్చి ఇక్కడ పట్టుకోండి, పాదాలు పట్టుకోండి, కాళ్ళు పట్టుకోవద్దండి, పాదాలు పట్టుకోండి. లేపాలి మొత్తం
పైకి
కనిపిస్తుంది, మీకు కనపడం కొంచెం లేమా అంతే.
లేపంటే ఇప్పుడు నేను ఏడ లేపలా జనాన్న కాలు లేకు,
జిమ్ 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 అనేస్తుంటే
భలే మంచిది. నువ్వు ఆ వాకింగ్ ఇరవై చేసేది ఇది ఒకటి చేసేది చాలు.
చల్లవాసనము
నెక్స్ట్ శవాసనం గుండెకి సంబంధించింది
మా పెద్దమ్మ శ్వాస పిలుస్తాడు.
ముప్పై చేస్తున్నారు.
యాభై పిలుసు
నెక్స్ట్ శలభాసనము హార్ట్ చాలా మంచిది. గుండెల్లో నాళాలు పూ పూడుకోవడము ఉండవు, చాలా మంచిది. అదే టైము లంగ్స్ శ్వాసకి బాగా జరిపి దగ్గు, జలుబు, తుమ్ములు అటువంటి వస్తాన్ని కూడా చాలా మంచిది ఇది.
వేస్తాడు.
వేసేస్తుంది పెద్ద
ఆయన వేసినాడు. నిద్ర దిమ్మ
ఏదన్నా కానీ మానసిక ధైర్యంగా ఉండండి.
అట్టపో అట్టపో మొగాలు తిన్న అట్టపో
మీరు ఎంత కష్టం వచ్చినా కానీ భయపడద్దండి.
అట్లా ఉండు. ఇద్దరిని తిన లతిఫ కూడా రావాలా, ఆ మనిషి కూడా రావాలా.
నువ్వు చేయలేవు బలో ఏటా?
చేస్తా కొద్దిగా సపోర్ట్ సపోర్ట్ ఏమవుతుందా దూరంగానే
శీర్షాసనము రాజాసనం.
ఎట్ట తీస్తా చూసుకుంది ఎట్టంటే
రక్తమంతా మైండ్కి వస్తుంది. ఎప్పుడైతే మెదడుకు రక్త ప్రసరణ బాగా జరుగుతుందో అన్ని అవయాలను అది యాక్టివ్గా ఉంటుంది అన్నమాట. చాలా మంచి ఆసనము, అందుకే దీన్ని రాజాసనం అంటారు. మొహం గ్లోగా ఉంటుంది, మొహం మీద ముడతలు రాకుండా యాక్టివ్గా ఉంటుంది.
కాళ్ళు ఇంకా కొంచెం చక్కగా
ఎత్తే ఒకేసారి ఎత్తే టక్కనే వాడు కనుక్కోండి. అది రైట్.
ఈ పక్కన
చుట్టూ రోడ్డు తిరుగుతుంది, ఏదైనా మాట్లాడుకోవాలా?
శీర్షాసనం పో వెనక్కి కూర్చొని
కూర్చొని వివిధ రకాల ఎఫెక్ట్స్తో డాడీని కూర్చొని తీయాల, కింది నుంచి పై నుంచి సైడ్ నుంచి అన్ని.
వెనక్కి పోరా నాయనా,
సార్, ఒక డౌట్ సార్, శవాసనం వేస్తాం కదా, మళ్ళీ తర్వాత మళ్ళీ శీర్షాసనం వేయాలా?
వెనక్కి పో.
మనం ఏం చేయాలి?
లాస్ట్లో శవాస రిలాక్సేషన్ బాడీ దాన్ని ఏం చేస్తాము, ఆఫ్లో తెచ్చేస్తాము, ఇంజిన్ ఆఫ్ అయిపోతావా, రిలాక్సేషన్
లాక్ లాక్ బేగం వేసినట్లు కూర్చోండి, బేగం వేసినట్లు
బేగం ముందే చేసే ముందే చేసి మళ్ళీ వేసుకో, వేసుకో అట్లే వేయాలి అంతే అంతే.
మళ్ళీ ఇంకో సెట్ వేసి మళ్ళీ లాస్ట్ వేయచ్చు. ఆహా, ఎక్స్ట్రా వేయాలంట.
శవాసనం.